Hello guys, welcome to MFL with Bro.
ఈరోజు మనం చేసుకుంటున్నాం పెసరపప్పు చెక్కలు. ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. ముందుగా ఒక వెజల్ తీసుకుని దానిలో 2 జగ్స్ వాటర్ పోసుకుందాం. అవి తీసుకెళ్ళి స్టవ్ అంటించి బాయిల్ చేద్దాం. అవి బాయిల్ అవుతున్నప్పుడు కొంచెం ఆయిల్ తీసుకుని ఆయిల్ దానిలో పోద్దాం. ఒక 3 టేబుల్ స్పూన్స్ అలా 4 టేబుల్ స్పూన్స్ మీ ఇష్టం అది. ఆయిల్ పోసి తర్వాత పచ్చికారం తీసుకుని పచ్చికారం వేద్దాం. నేను కాశ్మీరీ కారం అవసరం లేదు, కలర్ అవసరం లేదు కాబట్టి నేను మామూలు పచ్చికారం స్పైస్ కోసం వేస్తున్నా. రాక్ సాల్ట్ వేసుకుంటున్నా. అందులోకి కొంచెం పచ్చిమిర్చి అల్లం గ్రైండ్ చేసుకున్న పేస్ట్ వేద్దాం. ఒక 2 టేబుల్ స్పూన్స్ వేద్దాం, సరిపోతుంది. దాన్ని స్టిర్ చేద్దాం. అలా కలుపుతూ కలుపుతూ ఉన్నప్పుడు కొంచెం మీరు దూరంగా ఉండండి, అది స్మెల్కి మీకు ఏమంటారు దగ్గు వస్తుంది బాగా. అప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని బాయిల్ అయినాక స్టవ్ ఆఫ్ చేసుకుని నేను దాంతోనే వాటర్ మెజర్ చేసుకున్నా. సో పిండి కూడా దాంతోనే వేసుకుంటున్నా. ఇప్పుడు ఆ పిండిని మొత్తం వాటర్లో సరిగ్గా కలిసేలాగా కలుపుకుందాం కింద నుంచి పైకి. వాటర్ వేడిగా ఉన్నాయి కదా, అందుకే నేను దాంతో కలుపుతున్నా. అది కొంచెం చల్లబడ్డాక చేత్తోనే కలుపుతాను. ఇప్పుడు దానిలోకి కొంచెం పెసరపప్పు, పచ్చెనగపప్పు కూడా వేసుకోవచ్చు, నేను పెసరపప్పు వేసుకున్నాను. కొంచెం కరివేపాకు వేసుకుని కొంచెం కింద నుంచి పైకి కలిపి ఇప్పుడు దానిలోకి గీ వేసుకుందాం. గీ ఎందుకంటే క్రంచినెస్ కోసం వేసుకుందామని, కొంచెం ఫ్లేవర్ కూడా తగులుతుంది గీ ఫ్లేవర్. ఒక 3 టేబుల్ స్పూన్స్ వేసుకుందాం. అది వేసుకున్నప్పుడు వేడి మీద వేసుకుంటేనే అది మెల్ట్ అవుతుంది, అందుకే నేను వేడి మీదే వేసుకున్నాను గీ. ఇప్పుడు కలుపుకుందాం. కొంచెం కొంచెంగా తీసుకుని నేను 1 kg quantity చేసుకుంటున్నాను, అందుకే కొంచెం కొంచెంగా తీసుకుని కలుపుతున్నాను, కాలుతుందని అట్లా కలపాలి. మొత్తం వాటర్ దానికి స్ప్రెడ్ అయ్యేటట్టు పిండి మొత్తం అలా చూపిస్తాను లాస్ట్కి ఎట్లా అవుతుందో పిండి. ముందైతే చిన్నగా చిన్నగా కొంచెం కొంచెంగా బాల్స్ లాగా చేసుకుని ఒక వేరే దానిలో వేసుకుంటున్నా. ఇప్పుడు కలపడం అయిపోయింది కదా. ఇప్పుడు అవన్నీ మొత్తం మళ్ళీ దీనిలోకి షిఫ్ట్ చేసుకుని టోటల్గా ఒక పెద్ద బాల్ లాగా చేస్తున్నా అంతే. మొత్తం అంతా కలిపి మొత్తం దానిలో వాటర్ క్వాంటిటీ సరిపోయిందా లేదా అంతా చూసుకుని టేస్ట్ మనకి సాల్ట్ సరిపోయిందా, కారం సరిపోయిందా, స్పైస్ సరిపోయిందా, ఇంకా మనం సరిపోయినా సరిపోకపోయినా మనం చేసేది ఏం లేదనుకోండి, వాటర్ ఇంకా కలపడానికి ఉండదు. సో దాన్నే నేను మెత్తగా పేస్ట్ లాగా చూడండి నేను చూపించినట్టు కలుపుకుంటే సరిపోతుంది. దాన్ని అలా బాల్స్ చేసుకుని పక్కన పెట్టుకుందాం.
నా దగ్గర ఇది చెక్క చేసుకునే మిషన్ ఉంది, అది మా మమ్మీ థింగ్స్ అనమాట. అలాగా ఇండియన్ మామ్ థింగ్స్ అనమాట. అలా కవర్ కట్టాలి, అలా నీట్గా నీట్నెస్ అలా చిన్నప్పుడు మా మమ్మీ చేయడం చూసి ఇప్పుడు నేను అలా చేస్తున్నాను అంతే. అలా ఆయిల్ దానికి స్ప్రెడ్ చేసి రెండు కవర్స్కి బోత్ సైడ్స్ అలా స్ప్రెడ్ చేసి దాన్ని అలా ప్రెస్ చేస్తే చెక్కలాగా వస్తుంది. దాన్ని ఇప్పుడు ఆయిల్ వేడెక్కిన తర్వాత దానిలో అట్లా వేద్దాం. అది ఫ్రై అవుతున్నప్పుడు చూడండి, బబుల్స్ అంతే మొత్తం పోయి కింద నుంచి రావాలి పైకి. అవి కింద నుంచి పైకి తేలుతున్నప్పుడు ఇంకా సరిగ్గా ఫ్రై అవుతుంది అని అర్థమవుతుంది. అది మనం బోత్ సైడ్స్ సరిగ్గా ఫ్రై చేసుకుంటే క్రిస్పీనెస్ అంత క్రంచీగా ఉంటుంది. మీకు దాచుకుని ఒక 10 డేస్ అన్నా తినొచ్చు చెక్కలంటే నీట్గా. మనం తినాలి అనుకుంటే ఊరికే ఒక 3 డేస్లోనే తినవచ్చు అనుకో, టేస్ట్ బాగుంటే. ఒకసారి ట్రై చేసి చూడండి. నెక్స్ట్ టైం ఎప్పుడైనా చూద్దాం పచ్చిశనగపప్పు వేసి చెక్కలు. Please like, share and subscribe. Ting ting. Bye.